నువ్వు దేవుని ఇంతే విశ్వసించావు, ఆ విశ్వాస ప్రమాణం ప్రకారమే దేవుడు పనిచేయటం ప్రారంభిస్తాడు. లేదు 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 లేదు, నోటి మాటలతో చెప్పలేని అచంచలమైన విశ్వాసం దేవుని పట్ల నువ్వు కలిగి ఉన్నావు. నీ విశ్వాసానికి తగినట్లుగానే దేవుడు నీ బ్రతుకులో కార్యం చేయటం ప్రారంభిస్తాడు. అందుకని యోహాను భక్తుడు అంటాడు కదా, లోకమును జయించిన విజయం, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. ఒక గొప్ప సేవకుడు చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా మీటింగ్ పెట్టేటప్పుడు నువ్వు సాపలు ఎంత పొడిగేస్తావో అంతే జనం వస్తారు. ఈ ఆదివారం ఒక 50 మంది వస్తారులే అని అనుకున్నావా, 49 మంది వస్తారు, లేదా 50 మంది వస్తారు. మీరు అందుకని చూడండి, చిన్న కాలనీలో ఆరాధన జరిగేటప్పుడు ఓ 100 మంది బట్టే మంది ఆ స్థలాన్ని క్లీన్ చేశాం, 150 మంది వచ్చారు, అక్కడ సరిపోలే. సుందర్ నగర్ వచ్చాం, 250 బట్టే స్థలం కట్టాం. అద్భుతం, ఆ స్థలంలో 350-400 మంది రావటం ప్రారంభించారు. ఇక్కడ స్థలం కొన్నాం, 500 మంది 700 మంది బట్టే మందిరం గ్రౌండ్ ఫ్లోర్లో కట్టాం. దేవుని కృప, సంవత్సరం గడిచేలోపు 1000 మంది అయ్యారు. సో ఇది సరిపోయేటట్టు లేదని చెప్పి దరిదాపుగా ఒక్క సర్వీస్కి అందరూ కూర్చుంటే 3000 మంది పట్టే మందిరం కట్టాం. సహజంగా కట్టేటప్పుడు ఎవరు అంటే ఎందుకు, మన మనసులో మనకు ఉంటుంది కదా, సూరారం అంటే అప్పుడున్న పేరు, ఈ పేరు ఎలాంటి పేరు ఉందని ఆయన. సహజంగా ఇంత పెద్ద మందిరం ఇక్కడ అవసరమా సహజంగా మనసులో అనిపిస్తుంది. 3000 మంది బట్టే మందిరం కడితే సంవత్సరం తిరక్క మునిపే మందిరాన్ని దేవుడు నింపాడు. Praise the Lord. నిన్న నేను న్యూజిలాండ్ నుంచి వచ్చిన తర్వాత జార్జ్ అన్న మేము మాట్లాడుకుంటా ఈ క్యాలెండర్ ప్రింట్ చేసే విషయంలో టైమింగ్స్ ఎట్లా చేయాలి, మా మనసులో ఉన్న ఇంకొక ఆలోచన కూడా చెప్పంటారా? ఈ స్థలంలో ఆదివారం 5వ ఆరాధన కూడా, నువ్వేం తొందరపడద్దు, స్టార్ట్ చేయట్లేదులే, 5వ ఆరాధన కూడా స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఎప్పుడు నీ జీవితంలో నువ్వు ఏ విషయం కొరకైనా నువ్వు ప్రార్థన చేసినప్పుడు జరిగిద్దో లేదో, ఇది దేవుడు నాకు ఇస్తాడో లేదో, నేను పొందుకుంటానో లేదో, అనుమానపు పక్షిలా బ్రతక్కో, అనుమానపడే వ్యక్తిలా బ్రతక్కో. ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎప్పుడు నువ్వు ప్రార్థన ప్రారంభించినా, దేవా నీ కాపుదలు ఇచ్చినందుకై స్తోత్రం, క్షేమంగా నన్ను గృహానికి తీసుకొచ్చినందుకై స్తోత్రం, నా కన్నుల ఎదుట నా పిల్లలను ఆశీర్వదించినందుకై స్తోత్రం, నా పితరుల వంశంలో నా వంశంలో ఎవ్వరూ దీవించబడనంతగా నా బిడ్డలను దీవించినందుకై స్తోత్రమని ఎప్పుడు దేవునికి తోధ తోధ తోద పొందుకోక మునిపే పొందుకున్నట్లుగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేసేవారిగా ఉందుముగాక. పాతాళ కోపములో నుండి నువ్వు నన్ను పైకి రప్పించి ఉన్నావు, నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాను అని యోనా ప్రార్థన చేశారు. 10వ వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? అంతలో, అంతలో, ఎంతలో, అంతలోనా? అదే ఎంతలో, ఎంతలో కృతజ్ఞతాస్తుతులు తెలియచేసినంతలో, కృతజ్ఞతాస్తుతులు తెలియచేసి ముగించినంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఎక్కడ కక్కింది? సముద్రంలో కక్కితే పోలా? నేనంట 3 రోజుల నుంచి మా అయ్యగారు భోజనం చేయలే, నట్టనడి సముద్రంలో ఒకవేళ కక్కితే ఈదటానికి శక్తి లేదుగా. నేనంట ఒకవేళ యోనాకి ఈత రాకపోతే, నేనంట కృతజ్ఞతాస్తుతులను తెలియచేస్తే ఒడ్డును కక్కింది, నేల మీద కక్కింది అని రాసింది కదా. అలా కృతజ్ఞతాస్తుతులను తెలియచేస్తే నువ్వు వెళ్ళాల్సిన గమ్యస్థానానికి ఆ కృతజ్ఞతాస్తుతి నిన్ను తీసుకుని వెళ్తుంది. నీ డెస్టినేషన్కి నిన్ను తీసుకొని వెళ్తుంది. అగైన్, నీ డెస్టినేషన్కి నిన్ను తీసుకొని వెళ్తుంది. ఇప్పుడు యోనా ఎక్కడికి వెళ్ళాలి? నినివే పట్టణానికి వెళ్ళాలి. తాను ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండానే, అద్భుతం అద్భుతం, వాడ మీద కూడా లేకుండానే చేప కడుపులో 3 రోజులు త్రిబుల్ కాటిపేట మీద పడుకున్నాడు. ఆ చేప కూడా చూడండి ఎంత డిసిప్లైన్ చేప. 3 రోజుల పాటు దైవ సేవకుని కడుపులో దాచుకుంది. ఆమేన్. వాస్తవంగా అది నోరు తెరిచినప్పుడు అనుకుంది, దేవా ఎంతకాలం ఆ చేప ఈ చేప తిని నోరంతా సప్పబారిపోయిందయ్యా, మనిషి బిర్యానీ ఇచ్చావు, నీకు స్తోత్రం కలుగునుగాక. అయ్యా అయ్యా మంచి మనిషిని ఇచ్చావు, మంచి ఆహారం ఇచ్చావు, నీకు స్తోత్రం కలుగునుగాక అనే లోపు దేవుడు అన్నాడు, చేప షట్టప్ your mouth, పొర్రపాటు నువ్వు తినొద్దు. మరేం చేయమంటావు? నీ కడుపులో దాచుకో అన్నాడు. కడుపులో దాచుకుంది. నేనంట 3 రోజులు తిన్న ఆహారం జీర్ణం కాల. ఏమండి, ఉదయం తిన్న ఆహారం సాయంత్రం జీర్ణం కాకపోతే ఇక చూడండి కడుపులో నుంచి ఒకటే తేన్పులు, ఇక గ్యాస్ సిలిండర్తో పనే లేదు, ఒకటే తేన్పులు. నేనంట తెల్లారిన తర్వాత కూడా దొరక్కపోతే, ఒకరోజు అంతా అరక్కపోతే ఇనో తాగుతావా? 2 రోజుల తర్వాత అరకపోతే, 3 రోజులైనా అరకపోతే ఎంత వేదన పడి ఉంటుందో అంత వేదన మధ్య అద్దుగో నాయన అక్కడ టీవీ లేదు నాయన, మా వాడు టీవీ పెట్టాడు. సరే చూడ, డెస్టినేషన్కి వచ్చిన తర్వాత కక్కేసింది. కృతజ్ఞతాస్తుతి నువ్వు తెలియచేస్తే నువ్వు చేరవలసిన గమ్యస్థానానికి ఆ కృతజ్ఞతాస్తుతి నిన్ను చేరుస్తుంది. ఇంకో మాట చెప్పమంటారా? ఏది నిన్ను చంపుతుంది అని అనుకున్నావో అదే నీకు జీవాన్ని పోయటం ప్రారంభిస్తుంది. ఎవడు నీకు కీడు చేస్తాడు అని అనుకున్నావో ఆ కీడు చేసే వ్యక్తే నీకు మేలు చేసే వ్యక్తిగా మారిపోతాడు. యోనా చేప కడుపులో పడిపోయిన తర్వాత వాస్తవంగా ఇక ఇది నన్ను చంపేసిందిరా, నన్ను మింగేసిందిరా అని అనుకొని ఉంటాడు కదా. విచిత్రం తెలుసా, ఏది చంపుతాది అని అనుకున్నాడో అదే యోనాకు జీవాన్ని పోసి మార్గానికి నడిపించేదిగా మారిపోయింది. కారణం ఏంటంటే యోనా సమస్యల మధ్యలో ఉండి తోధా అనండి. తోధా అంటే అర్థం ఏంటి? జవాబు పొందుకోక మునిపే, సమాధానం రాక మునిపే, దేవుని యొద్ద నుండి ప్రత్యుత్తరం రాక మునిపే, కార్యం జరగక మునిపే నువ్వు కార్యం జరిగించినందుకు నీకు స్తోత్రమని, కార్యం జరిగించినందుకు నీకు స్తోత్రమని విశ్వాసంతో పలికే కృతజ్ఞత స్తుతే. ఒక్క మాటలో చెప్పాలంటే giving thanks before answer comes. Giving thanks before answer comes అంటే జవాబు రాకమునుపే కృతజ్ఞతాస్తుతి చెప్పటం. ఓ రకంగా దీనికి ఆద్యుడు ఎవరయ్య అంటే, విశ్వాసపు కృతజ్ఞతాస్తుతికి ఆద్యుడు ఎవరయ్య అంటే విశ్వాసులకు తండ్రి. ఎవరు? విశ్వాసులకు తండ్రి అబ్రహాము దీనికి ఆద్యుడు. ఎలాగో చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20, 21 వచనాలు. 20, 21 వచనాలు నాతో కలిసి. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవునిని మహిమపరిచి, మహిమపరిచి అనే చోట తోధా అనే పదం వాడబడింది. అగైన్, మహిమపరిచి అనే చోట తోధా అనే పదం వాడబడింది. నాతో కలిసి, ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమును పొందెను. మరోసారి 20వ వచనం, దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. రైట్, అబ్రహాముతో దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడంటే, అనేక జనములకు తండ్రిగా నేను నిన్ను నియమించా, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె విస్తరింపచేస్తా. అప్పటి కనీసం ఒక్క బిడ్డ కూడా పుట్టల, ఇస్సాకు లేడు.
కనీసం ఆనవాలుగా ఒక బిడ్డ కూడా పుట్టక మునుపు తను వృద్ధుడైపోయాడు. శారమ్మ శరీరంలో జరగాల్సిన ఋతుక్రమం ఆగిపోయింది. మృతతుల్యమైన దేహం. చుట్టూతో పరిస్థితులు చూస్తే శారమ్మ శరీరంలో జరగాల్సిన ధర్మం నిలిచిపోయింది. తాను వృద్ధుడైపోయాడు. పరిస్థితులు అంటాయి అసాధ్యమని, పరిస్థితులు అంటాయి ఇది జరగదని, ఇక మీ బ్రతికింతే అని అబ్రహాముతో చుట్టూతో ఉన్న పరిస్థితులు అంటాయి. అలాంటి పరిస్థితులలో కూడా దేవుని వాగ్దానాన్ని గూర్చి సందేహింపక, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని, దానిని నెరవేర్చుటకు సమర్థుడు అని రూఢిగా విశ్వసించి దేవునికి తోధా తోధా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటం ప్రారంభించారట. ఏమని? అవునయ్యా, నువ్వు వాగ్దానం చేసినట్లుగానే నా సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె నువ్వు విస్తరింప చేయబోతున్నావు అనే కాదు, నువ్వు విస్తరింప చేసినందుకై నీకు స్తోత్రం, నా సంతానాన్ని ఇంత దీవించినందుకై నీకు స్తోత్రం, రాజులను పుట్టించినందుకై నీకు స్తోత్రం, నువ్వు ఈ కార్యం జరిగించినందుకై నీకు స్తోత్రం అని ఇంకా ఇస్సాకు పుట్టక మునిపే, నేనంట ఆనవాలు కూడా కనబడక మునిపే అవన్నీ పొందుకున్నట్లుగా అబ్రహాము దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించారు. 17వ వచనం చూడండి. రైట్, 17వ వచనం చివరి భాగం నాతో కలిసి చెప్పండి. ఇందును గూర్చి నేను నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని అని వ్రాయబడి ఉన్నది. ఏమని దేవుడు వాగ్దానం చేశాడట? నేను నిన్ను అనేక జనములకు తండ్రిగా, ఒక జనానికి కాదు, ఒక జనానికి కాదు, అనేక జనాంగములకు నిన్ను తండ్రిగా నియమించా. నేను అంటాను, విశ్వసించటానికి కనీసం ఒక ఆనవాలు ఇస్సాకైనా పుడితే పనేలే. ఈ ఒక్కడు రేపు 10 మంది అవ్వచ్చు, ఈ 10 మంది 100 మంది అవ్వచ్చు. విశ్వసించటానికి ఆధారం ఉండేది. ఇస్సాకు కూడా పుట్టని ఆ కాలంలో దేవుని వాగ్దానాన్ని నమ్మి దేవునికి తోధా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటం ప్రారంభించాడు. నీవు ఇలా చేసినందుకు వందనాలయ్యా, అనేక జనములకు తండ్రిగా నువ్వు నియమించినందుకు వందనాలయ్యా అని దేవుని స్తుతించాడు కదా. ఒకసారి ఈ మాట వినండి. అబ్రహాములో నుండి అనేక జనాలను పుట్టించాడు. గతంలో చెప్పాను, ఈరోజు భూమి మీద 800 కోట్ల మంది ప్రజలుంటే ఈ 800 కోట్ల మంది ప్రజల్లో 600 కోట్ల మంది ప్రజలు అబ్రహాము సంతానమే.
ఎంతమంది? చెప్పాలి గట్టిగా, ఎంతమంది? 600 కోట్ల మంది సంతానం అబ్రహాము సంతానమే. అబ్రహాములో నుండి యూదులు, అబ్రహాములో నుండి మహమ్మదీయులు, అబ్రహాములో నుండి క్రైస్తవ జాతి. ఈ బలమైన 3 జాతులు ఒక్క అబ్రహాములో నుంచే పుట్టుకొచ్చారు. నా ప్రభు బిడ్డలరా, దేవుని వాగ్దానం అప్పటికి నమ్మశక్యంగా ఉండకపోయినా విశ్వసించి దేవునికి తోదా మనం తెలియచేస్తే ఈరోజు నీ పరిస్థితి శూన్యంగా ఉండొచ్చు. ఒకరోజు రాబోతుందయ్యా, నాకు సమృద్ధి దయచేయబోతున్నాం. ఒకరోజు రాబోతుందయ్యా, లేవనెత్తబోతున్నావు. ఒకరోజు రాబోతుందయ్యా, సింహాసనం మీద కూర్చోబెట్టబోతున్నావు. ఇది నువ్వు జరిగించినందుకు నీకు స్తోత్రమని ఏ వ్యక్తి అయితే దేవునికి తోదా తెలియచేస్తాడో అబ్రహామును నిలవబెట్టిన దేవుడు మన బ్రతుకులను నిలవబెట్టును గాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఒకటి యోనా చేప కడుపులో ఉండి తోదా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాడు. వీటన్నిటికీ మూల పురుషుడు అబ్రహాం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పారు. వీళ్ళందరికంటే మరి ముఖ్యంగా మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 5 రొట్టెలు ఎండు చేపలు కాదమ్మా, స్పష్టంగా చెప్పండి. అయ్యో, 5 రొట్టెలు 2 చేపలు. నేనంట, మీ ఇంట్లో 25,000 మంది భోజనానికి వచ్చారు. ఒక మాట, 25, సరే 25,000 కాదు, 5,000 మంది భోజనానికి వచ్చారు. ఏమంటే సరుకులు తీసుకురమ్మని ఇంటి ఆయన్ని పంపించారు. ఆయన సరుకులు తీసుకొస్తానని 5,000 మందికి భోజనం పెట్టడానికి 5 రొట్టెలు 2 కిలోల మాంసం తీసుకొచ్చాడు అనుకోండి, మీకు ఇచ్చాడు అనుకోండి. అమ్మ అబద్ధం ఆడకుండా చెప్పండి, ఏం చేస్తారు? పిసినారి మొఖమోడు, నేను అప్పటి నుంచి చూస్తా ఉన్నా, అబ్బబ్బబ్బా ఈ పేనాసి మనిషిని నేను ఎక్కడా చూడలా అని అంటారా అనరా? అబద్ధం ఆడకుండా చెప్పండి. అద్దుగా అనకపోతే ఎట్లా తల్లి, అనకపోతే అది స్త్రీ జాతికి అవమానం అనాలా? రైట్. ఒక మాట, సహజంగా 5,000 మంది పురుషులు ఉన్నారు, 25,000 మంది రమారమి ఉన్నారు. నేనంట ఈ 25,000 మందికి ఆహారం పెట్టడానికి యేసయ్య చేతిలో ఉంది 5 రొట్టెలు 2 చేపలు. అక్కడ రాయబడిన పదమేంటో తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అనే చోట తోధా అనండి, తోధా అనండి పెద్దగా. అంటే ఆ రొట్టెలు ఎత్తుకొని ఏమని ఉంటారు తెలుసా? అయ్యా తండ్రి, నా ఎదుట 25,000 మంది ఉన్నారు, నా చేతుల్లో ఉంది 5 రొట్టెలు 2 చేపలు. 25,000 మంది తృప్తిగా తినగా ఇంకా మిగిలేటట్లుగా నువ్వు కార్యం చేసినందుకై నీకు స్తోత్రం. నువ్వు మిగులుబడి దయచేసినందుకై స్తోత్రం. ఇంకా మిగిలేటట్లుగా కార్యం చేసినందుకై స్తోత్రం అని దేవునికి కృతజ్ఞత స్తుతులు తెలియచేశాడట, విరిచాడట, పంచిపెట్టారు. ఇక అక్కడ రాయబడిన మాట తృప్తిగా భోజనం చేశారని రాసింది. ఉందా లేదా? అసలు రాసినా రాకపోయినా డెఫినెట్గా తృప్తిగానే భోజనం చేసి ఉంటారు. నేను చాలాసార్లు చెప్తా, మనిషి కూరగాయల భోజనం అప్పుడు హడావుడిగా ఒక ముద్ద తిని లేచి వెళ్ళిపోతాడు. నాన్ వెజ్ అప్పుడు మాత్రం అదిలించి కుదిలించి ఎంత దించాలో ఆ తర్వాత మనిషి భోజనం నుంచి లేస్తాడు. 25,000 మంది తృప్తిగా తిన్నారట, ఇంకా 12 గంపలు మిగిలాయి. నా ప్రభు బిడ్డలారా, నా వైపు చూడండి. నీ చేతిలో ఉంది 5,000 రూపాయల జీతమేనా? బాధపడుకో. అందరూ లక్షలు సంపాదిస్తూ ఉంటే నువ్వు సంపాదించేది 20,000 30,000ఏనా? బాధపడకు. ఆ 20,000 ఆకాశమందలి దేవుని తట్టెత్తి తోధా తోధా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయి. 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి తృప్తిగా తినగా ఇంకా మిగిలేటట్లుగా చేసేవు కదయ్యా. నా జీవితంలో కూడా ఈ 10,000 రూపాయల జీతమే నా పిల్లల ఫీజు కట్టుకోగా, నా కుటుంబం పోషించబడగా, నా ఇంటి అద్దె కట్టుకోగా, నా కుటుంబ అవసరాలు తీర్చబడగా, నా రాబడిలో 10వ వంతు నీకు చెల్లించగా, నెల చివరిలో ఎంతో కొంత మిగిలేటట్లుగా నువ్వు చేసినందుకు నీకు స్తోత్రమయ్యా. నా కష్టార్జితంలో మిగులుబడి దయచేసినందుకు స్తోత్రమయ్యా. నెల చివరిలో ఎక్కడో ఓ చోటుకెళ్ళి చెయ్యి చేసి అడిగే పరిస్థితి నాకు రానివ్వకుండా నా చేతినే ఇచ్చే చేయిగా నువ్వు మార్చినందుకు స్తోత్రమయ్యా అని దేవునికి తోధ కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తే, కృతజ్ఞతాస్తుతి ఎక్కడుంటుందో అక్కడ విస్తరణ ఉంటుంది, సమృద్ధి ఉంటుంది. చప్పులు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. కొన్నిసార్లు మన జీవితంలో వచ్చిన దాన్ని బట్టి ఈ 10,000 రూపాయల జీతమేనా, ఈ 20,000 రూపాయల జీతమేనా, అదిగా ఆయన చూడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడట, 1,00,000 రూపాయల జీతం సంపాదిస్తున్నాడట, అదిగో వాళ్ళు చూడు అది కట్టుకున్నారు, వీళ్ళు చూడు ఇది కట్టుకున్నారని ఎవరిని చూసో నువ్వు సనక్కుండా దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టే దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెప్తే, నేను ఎప్పుడు చెప్తా కదా, నీ చేతిలో ఉన్న దానితోనే చిత్ర విచిత్రాలు దేవుడు జరిగించడం ప్రారంభిస్తాడు. నీ చేతిలో ఏదుందో, నీ చేతిలో ఏదుందో, నీ చేతిలో ఉన్న దానితోనే దేవుడు చిత్ర విచిత్రాలు చేస్తాడు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడో తెలుసా? ఎప్పుడో తెలుసా? దేవునికి తోధ కృతజ్ఞతాస్తుతులు తెలియచేసినప్పుడు. ఆమేన్. ఏమండి, తోదాలో ఎంత శక్తి ఉందా? ఇలా ముందుగా అడ్వాన్స్గా కృతజ్ఞతాస్తుతులు తెలియచేసే దానిలో ఎంత అద్భుతం ఉందా? చివరి అద్భుతం చెప్పి నేను రెండో విషయానికి వెళ్తాను.
లాజరు సమాధిలో నుంచి ఇంకా రాలా, సమాధిలోనే ఉన్నాడు. 3 రోజులు 4 రోజుల క్రితం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆ సమాధి దగ్గర నిలవబడి, తండ్రి నా మనవి నీవు వినినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయుచున్నాను అంటాడు. చూడండి అక్కడ 41వ వచనం, 11వ అధ్యాయం, యోహాను సువార్త. నాతో కలిసి, అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిన నేను. ఆయన అలాగు చెప్పి, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. వెలుపలికి వచ్చెను. ఎక్కడికి వచ్చాడు? ఎప్పుడు? 43వ వచనం, 43వ వచనం నాతో కలిసి, ఆయన అలాగు చెప్పి, ఎప్పుడు బయటకు వచ్చాడు? అలాగు చెప్పినప్పుడు బయటకు వచ్చాడు. నా ప్రభు బిడ్డలారా, ఎప్పుడు బయటకు వచ్చాడు? అలాగు చెప్పినప్పుడు బయటకు వచ్చాడు. ఇంతకీ ఎలాగు చెప్పాడు? యేసయ్య ఏం చెప్పాడు? పై వచనాలు మరలా 41. యేసు కన్నులెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నా మనవి వినబోతున్నందుకు అన్నాడా, వినినందుకు అన్నాడా? అంటే ఏమని మనవి చేసి ఉంటాడు? లాజరు సమాధిలో ఉన్నాడయ్యా, చుట్టూత ప్రజలు చూస్తూ ఉన్నారు, నీ నామం మహింపరచబడినట్లు, నేను నీ కుమారునని ప్రజలు తెలుసుకున్నట్లు, నీ దైవత్వాన్ని ప్రజలు గుర్తించున్నట్లు, నీ చేత పంపబడిన జనితైక కుమారుని నేను అని ప్రజలు ఎరుగునట్లు, 700 సంవత్సరాల నుంచి ఇశ్రాయేలు ప్రజలు మెస్సయా మెస్సయా అని ఎదురు చూస్తున్నారే, ఆ మెస్సయాను నేనే అని ప్రజలు గుర్తించున్నట్లుగా నీ మహిమ కొరకు లాజర్ను లేపయ్యా, సమాధిలో నుంచి బయటకు తీసుకురాయ్యా అని ప్రార్థన చేసి ఉంటారు. ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత ముగింపులో ఏమన్నారు తెలుసా? తండ్రి నీవు నా మనవి వినినందుకు, వినారా? నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇక్కడ వాడబడిన పదం ఏంటో తెలుసా? తోధా.